హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో తోటకూర వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దామా? తోటకూర హెల్త్కి చాలా మంచిది కదండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం స్పైసీగా చేసుకుందాము. ఎలా చేయాలో చే చూద్దామా?
South Indian Kitchen with Ashu.
రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న సైజు ముక్కలుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కొంచెం లావుగా కట్ చేసుకున్నా పర్లేదు, నేను కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్నాను. ఒక చిన్న జారు తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకుందాము. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక టేబుల్ స్పూను కారము, ఒక టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందామండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టుకుందాము. చూసారా, కొంచెం బరగ్గా వచ్చింది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని బాండీ కొంచెం హీట్ అయ్యాక ఒక two tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఈ టైంలో రెండు స్పూన్ల తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని చిటపట అనేంత వరకు వేపుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే రెండు స్పూన్ల వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకుందాము. పేస్ట్ బాగా వేగాలండి, అప్పుడే పచ్చివాసన అంతా పోతుంది. సో బాగా బాగా వేగి నూనెంతా పైకి వచ్చేంత వరకు వేపుకుందాము. చూసారా, కారం మొత్తం వేగిపోయి నూనె అంతా పైకి వచ్చేసిందండి. ఎప్పుడైనా మసాలా వేగిపోతేనే నూనె అంతా పైకి వస్తుంది. సో ఒక్కసారి మనం అలా తిప్పుకొని వన్ కప్పు కట్ చేసుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసుకుందామండి. టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేపుకుందాము. టమాటా సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకొని కొంచెం సేపు వేగనిద్దాము. టమాటా బాగా మగ్గిపోయింది, నూనెంతా పైకి వచ్చేసిందండి. ఈ టైంలో మనము కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న తోటకూరని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. అలాగే one half tablespoon salt కూడా యాడ్ చేసుకుందామండి. టూ మినిట్స్ మూత పెట్టకుండా కదపకుండా అలాగే ఉంచేస్తే పైకంటా వచ్చింది కదా, అది కిందకి కొంచెము ఉడికిపోయి కిందకి వెళ్ళిపోతుంది. సో వేసి అలా వదిలేసేయండి ఒక టూ మినిట్స్. మొత్తం టూ మినిట్స్లో కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒకసారి మనము కలుపుకుందాము. నేను మూడు కట్టల తోటకూర తీసుకున్నాను. సో వెల్లుల్లి కారము తోటకూర టేస్ట్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇష్టం వస్తుందంట. ఎక్కువ స్పైసీ ఫుడ్ తినే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. బాగా కలుపుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వదిలే వదిలేద్దామండి. కూర కూడా బాగా వేగిపోయింది. సో ఒక్కసారి మనం తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుందామండి.
అంతేనండి, తోటకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. స్పైసీగా కొంచెం ఐరన్, విటమిన్స్, ప్రోటీన్ అన్నీ దొరుకుతాయి ఈ కర్రీలో. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.